హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో లైవ్ వీడియో అనేది కనిపిస్తుంది. సో లైవ్ వీడియోలో ఈరోజు మనం ఎవ్రీ ఇయర్ లాగే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అన్నవరం బయలుదేరాము. సో లాస్ట్ టైం కూడా మన ఛానల్లో వచ్చిన ఈ అన్నవరం వీడియోని చాలా వరకు ఆదరించారు. సో చాలా చాలా thanks అండి. సో ఈ సంవత్సరం కూడా ఈ వీడియోని అంతకంటే మరింత రెట్లుగా ఎంకరేజ్ చేస్తారని, ఈ వీడియోని ఆదరిస్తారని అనుకుంటున్నాను. సో రత్నాచల్ ఎక్స్ప్రెస్లో రత్నగిరి కొండల్లో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవడానికి మేము రెండు ఫ్యామిలీలు సకుటుంబ సపరివార సమేతంగా బయలుదేరాము. సో అయితే లాస్ట్ ఇయర్ వీడియోలో మీకు గుళ్ళో అంటే టెంపుల్లో ఎక్కడ ఏం దొరుకుతాయి, అసలు ఏంటి, ఎలా అవైలబుల్ ఉంటాయి, ఏ బస్ ఎక్కాలి ఏంటి అనేది అన్నీ కూడాను మీకు వివరంగా చెప్పాను. సో అందుకని ఆ వివరాలు ఎవరైనా తెలుసుకోవాలంటే పైన ఐ కార్డులో కానీ లేదంటే డిస్క్రిప్షన్లో లాస్ట్ ఇయర్ లింక్ పెడతాను. సో ఆ లింక్లో చూసి కానీ తెలుసుకోండి. ఈ ఇయర్ అయితే మాత్రం అసలు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి అసలు కథ ఏంటి, అసలు అక్కడ ఉన్న పూర్వ కథ వృత్తాంతం ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుంటూ పోదామని అనుకుంటున్నాను. సో అయితే బస్ ఎక్కేసాం. ఓం శ్రీ సత్యదేవాయ నమః అనుకుంటూ బస్సులో ప్రయాణం చేసుకుంటూ సత్యనారాయణ స్వామి వారి కొండపైకి వెళ్ళి అతన్ని దర్శించుకుందాం. అయితే ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి డివోషనల్ స్టోరీతో పాటు డివోషనల్ ప్లేసెస్ కూడా చూపించడం జరుగుతుంది. సో అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపమాచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొక కొడుకు విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురానికి సమీపంలో గొరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకటరామ బహదూర్ ఏలుబడిలో అరికంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఇతనికి రాజా ఇనుగంటికి ఇద్దరికి ఏకకాలంలో కలలో కనబడి, రాబోవు శ్రావణ శుక్ల విధియ మఖా నక్షత్రం గురువారం నాడు రత్నగిరి కొండపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారని కథనం. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరణామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదల్లో స్వామివారి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకుని పోయి కాశీ నుండి తెచ్చిన శ్రీమద్ త్రిపాద్ విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున ప్రతిష్ఠించారు. ఆలయాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మించారు. పంచాయతనం ఉండడం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు కలవి శూల శిఖరాలతో ఉన్నాయి. ఇక రెండు చిన్న విమాన గోపురాలు, మధ్యగా ప్రధాన విమాన గోపురం, వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలకు చక్ర శిఖరాలు ఉన్న మరి రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతా చిహ్నాలు ఉండడం అపురూపమైనది. ఇక పంతొమ్మిది వందల డెబ్బైలో ఆలయం మీద పిడుగుపడి ఆలయ విమాన గోపురం పగులుపారడంతో రుద్రాక్ష మండపం మీద పగులువారి వర్షపు నీరు విగ్రహాల మీద పడుతుందని ఆలయ నిర్వాహకులు ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టారు. శ్రీశైలం, విజయవాడ, సింహాచలం, వేములవాడ ఆలయాల మాదిరిగా ఈ ఆలయంలో గ్రానైట్ నిర్మాణాలు చేపట్టారు. రత్నగిరి కొండపై శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ప్రధాన దైవం. అన్నవరంలో శ్రీ సీతారాముల వారి గుడి, వనదుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి కూడా ఉంటాయి. ఈ రత్నగిరి కొండపై శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. కొండ కింద గ్రామదేవత గుడి కూడా ఉంటుంది. ఇక పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుడికి పాదచారులు చేరుకోవడానికి నాలుగు వందల అరవై మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునకనే చెప్పుకోవచ్చు. వనదుర్గ ఆలయం, రామాలయాలు పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్నిపురాణంలో చెప్పబడినట్లు ప్రకృతిని తలపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఆ ప్రకారమే రెండు అంతస్తులలో నిర్మించబడి ఉంటుంది. కింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. స్వామివారి విగ్రహం నాలుగు మీటర్ల ఎత్తు ఉండి కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్నదాన్ని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ను అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడడం జరుగుతుంది. ఇదే ఇక్కడి విశేషం. ఇక గుడి విశిష్టత అనంతరం అందరికీ ఇష్టమైన ఎంతో రుచికరమైన ప్రసాదం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చాలా విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందింది. పవిత్రత, భక్తి వంటి వాటితో పాటుగా ప్రత్యేకించి దీని రుచికి కూడా ఎంతో పేరు పొందింది. భక్తులు అన్నవరం నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు తమతో ఇంటికి ఈ ప్రసాదాన్ని ఎక్కువ మొత్తంలో కొని ప్రత్యేకంగా తీసుకెళ్తూ ఉంటారు. తాము వెళ్ళకపోయినా వెళ్ళే వాళ్ళతో ప్రత్యేకంగా తెప్పించుకోవడం కూడా ఇక్కడ పరిపాటి. కేవలం దేవుని ప్రసాదంగానే కాక ఒక స్వీట్గా కూడా దీనికి ప్రత్యేకమైన పేరుంది. కాకినాడ గొట్టం కాజా, అలాగే ఆత్రేయపురం పూతరేకులు వంటి ఇతర స్వీట్లతో కలిపి ఈ ప్రసాదాన్ని గురించి కూడా గొప్పగా చెప్తారు ఆహార ప్రియులు. రుచికి పేరుపడ్డ ప్రసాదాల విషయంలో అన్నవరం ప్రసాదాన్ని తిరుపతి లడ్డూతో పోలుస్తారు. ఇవే దినుసులతో ఇదే పద్ధతితో మరెక్కడ వండినా ఈ రుచి రాదని, ఈ క్షేత్ర మహత్యం వల్లనే ఈ రుచి వస్తుందని భక్తులతో పాటుగా ఈ ప్రసాదం వండే వంటవారు కూడా విశ్వసిస్తారు. సో ఇదండి అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే ఆ సత్యనారాయణ స్వామివారి వృత్తాంతం, ఆ పరిసర ప్రాంతం యొక్క వివరణ, ప్రసాదం యొక్క అద్భుతమైన రుచి, ఇదంతా కూడా మీకు కళ్ళకు కట్టినట్లే చూపించాను అనుకుంటున్నాను. సో సో అయితే ఇందులో ఈ వీడియోలో మీకు ఇంకా చూపించాల్సిన రెండు మూడు ప్రదేశాలు ఉండిపోయాయి. ఒకటి ఏంటంటే గోశాల, అలాగే ఇంకొకటి మనకి సన్డైల్. అన్నవరంలో మనం ప్రత్యేకంగా పిల్లలు పెద్దలు అందరూ తెలుసుకోవాల్సింది సన్డైల్. ఇక్కడ సన్డైల్ ఉంటుంది, మీకు తెలుసు కదా. సో దాన్ని ఈ రెండింటిని కూడా నేను చూపించలేకపోయాను, ఎందుకంటే మేము వెళ్ళిందే రత్నాచల్ ఎక్స్ప్రెస్కి, అది already half an hour late కావడం వల్ల మేము అక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ ఫోర్ థర్టీ అయింది. సో ఫోర్ థర్టీకి మేము ఫ్రెష్ అయ్యి వ్రతం అన్నీ పూర్తి చేసుకునేసరికి మాకు అరౌండ్ సెవెన్ అయింది దర్శనం అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. సో అందుకనే ఇంకా మరి ఆ టైంలో అక్కడికి వెళ్ళి అది చూపించినా సరే సరిగా కనిపించదు అన్న విషయంతో నేను వీడియో అయితే తీయలేకపోయాను. సో ఇది వెనక వైపు ఆంజనేయ స్వామి తాలూకా, అదే ఆంజనేయ స్వామి దగ్గర మనం దీపారాధన అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్లో పు వ్రత మండపంలో కాకుండా వేరే దగ్గర ఎక్కడైనా మనం దీపారాధన వెలిగిస్తాము అంటే అది ఒక్క ఆంజనేయ స్వామి సన్నిధిలోనే. సో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ దీపారాధన చేసే వస్తారు. సో అక్కడ దీపారాధన మహత్యం అంతా. అయితే ఇదివరకు నేను అన్ని సంవత్సరాలు వెళ్ళిన ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి కంటే ఈ సంవత్సరం నేను అబ్జర్వ్ చేసిందంటే పార్కింగ్ ఫెసిలిటీస్ నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. పార్కింగ్ కానీ, ఆ వే ఆఫ్ బస్సు వచ్చే వే కానీ ఇదంతా కూడా మార్పులు వచ్చాయి. సో వాటన్నింటినీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకొని నీట్గా వెళ్ళిరండి మీ ఓన్ వెహికల్స్తో పాటు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే. సో ఇదండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.